ముఖ్యంగా ఈ నాలుగు సంవత్సరాలు ఎన్నికలప్పుడు జగన్మోహన్ రెడ్డి మీ అందరికి కూడా చెప్పాడు, నేను రావటంతో మద్దతు ధరనిస్తాను, వ్యవసాయ కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ కమిషన్ ఏర్పాటు చేసి ప్రతి పంటకి ముందే మద్దతు ధరనిస్తానని చెప్పాడు. అయితే ఏ ఏ పంటకైనా మేము ముందే మద్దతు ధరను ప్రకటిస్తానని చెప్పాడు. కానీ ఈ నాలుగున్నర సంవత్సరాలలో ఆయన ఏమన్నాడు, నాలుగు వేల కోట్లు పోయినా పర్వాలేదు గిట్టుబాటు ధరని నేను కలిగిస్తాను అని చెప్పేసి వ్యవసాయ కమిషన్ ఏర్పాటు చేశాడు. ఆ కమిషన్కి ఒక రెడ్డిని అయితే చైర్మన్ చేశాడు. ఈ నాలుగున్నర సంవత్సరాలలో మీరందరూ రైతులు, వ్యవసాయం చేస్తున్న వాళ్ళే, మీరు నిజంగా చెప్పండి, ఎక్కడైనా మీకు గిట్టుబాటు ధర లభించింది నాలుగున్నర సంవత్సరాల్లో? ఒక సంవత్సరం అంటే ఒక సంవత్సరం ఇదిగో ఈ సంవత్సరం మాకు ఇంత ఆదాయం వచ్చింది ఈ పంట మీద, ముఖ్యంగా ఈ నాలుగున్నర దాళ వరిలో ఎప్పుడన్నా మీరు ఈ నాలుగున్నర సంవత్సరాలు ఎవరన్నా ఎంత ఆదాయం వచ్చింది మీకు? ఈ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం ప్రభుత్వాల విషయం పక్కన పెడితే మీకు డిఏపి కానీ దానికి ఏదైతే వ్యవసాయానికి అవసరమైనయో డిఏపి కానీ లేకపోతే కాంప్లెక్స్ ఎరువులు కానీ మీకు ఇక్కడ ఒక ఇదే ఏర్పాటు చేశాము, రైతు భరోసా సెంటర్లు ఏర్పాటు చేసాము. ఆ సెంటర్లు ఎంతవరకు ఉపయోగపడ్డాయి మీకు?
ఆ రైతు భరోసా సెంటర్ చేసిన ఇద్దరు ముగ్గురికి ఇచ్చిన తగ్గింది అమ్మంగా దిగి మామూలు మెదలకుండా ఉన్నారు. ఎవరికి ఇచ్చిండ్రు? అక్కడ పెట్టిండ్రులే రైతు భరోసా, మా ఊరు కాదులే, వెంకటాపురం పెట్టిండ్రు.
మైక్ దగ్గర పెట్టు.
మరి ఆడిచ్చిండ్రు, నలుగురికో ముగ్గురికి ఇస్తారు, తగ్గింది వరకు అది మరి అందుకని చేస్తాం. మరి ఇస్తాం మరి
వరి పండించిన రైతులకి ఏమన్నా మీ నాలుగున్నర సంవత్సరాల మిగులుదల ఉందా? ఏమన్నా అనిపించిందా రైతులకు గిట్టుబాటు ధర?
మిగులుతానే ఏం మీకు పెద్దగా ఉంది. అది ఏముంది ఇంకా ఎకరానికి కూలి రేట్లు పెరిగిపోయినాయి, ఎక్కువ అయిపోయిందా. ఈడి అమ్మ పోయాక ఇక్కడ పది వందలు, పదమూడు వందలు, పన్నెండు వందలు ఆ రకంగా అమ్మింది. అమ్మింది అతను గిట్టుబాటు ఆడింది, మద్దతు ధర ఆడిచ్చిండు వాడు. ఎప్పుడు ఇచ్చిండు? అది కింటాల ప్రకారం ఇచ్చిండు కొనాలి. అవి ఆడ అమ్మింది లేదు, ఆడ వేసేసింది లేదు మనకి. అది రైతుకి
మరి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు ప్రధానంగా మీరు ఏ ఏ సమస్యల్ని పా ఇబ్బందులు పడుతున్నారు రైతు వారీగా?
ఏం వరి పంటలే పరంట్లో మిర్చికి ఎటుకంత మిర్చి ఏడు ఒకరి దాకా పండింది. ఏడు బొబ్బరు వచ్చింది. ఏడు చాలా మంది తోటలు కూడా దెబ్బతిన్నాయి పాపం. ఏడు మరి కోత కోస్తున్నాం, మరి ఎంత అమ్ముతున్నాయి సామాన్లు తెలియదు. అది వేసిన వాళ్ళు అది
మరి నాలుగున్నర ఏళ్లలో నేను మద్దతు ధరని ఇచ్చా, ప్రతి రైతుకు అందుబాటులో ఉన్నాను, పెట్టుబడి సాయంగా పన్నెండు వేల ఐదు వందలు రైతు భరోసా ఇస్తాను.
ఎప్పుడు ఇచ్చిండు? దేనికి ఇచ్చిండు?
ఆ పన్నెండు వేల ఐదు వందలు సరిపోతుందా మీకు?
ఎవరికి ఇచ్చిండో? వంద వందకి ఐదుగురు ఆరుగురు ఇచ్చిండు. ఎగ ఎగ ఎంగ ఎగ తెగిండు. అందరు అందరు ఏడ తెచ్చుకున్నారు రైతు బజార్లు వచ్చింది మందేమో. అందరికి ఎప్పుడు ఇచ్చిండు? ఇవ్వలేదుగా. ఆహా
మొత్తం మీదగా రైతుకు ఎలా ఉంది నాలుగున్నర సంవత్సరం ఈ ప్రభుత్వంలో?
ఎట్టుంది? ఇంక అంతా అట్నే అట్నే ఉంది. ఎట్టే ఉంది, ఎట్నే ఉంది, చేసినట్టే ఉంది. అది ఏముంది అది కూడా నీళ్ళు తోలు తోలదానికి నిన్న ఇప్పుడు ఐదు రోజులు నీళ్ళు కూడా వాడికి డబ్బులు వేయలేదు. అందుకు కదా వాడు మా కూలీవాడికి డబ్బులు వేయాలన్నా, బండి తోలేడు ఆయిల్కి డబ్బులు పెట్టాలన్నా, మరి ఏ గది మరి ఇవాళ నీళ్ళు ఎగదెంగింది. మరి ఎందుకు ఎగదెంగిండు? డబ్బులు వేస్తుంటే ఎందుకు ఎగదెంగుతాడు? ఆ ఏకనే ఇప్పుడు ఐదు ఆరు రోజులు అయింది ఇప్పుడు నీళ్ళు ఎగదెంగ తోలకుండా. అందుకని ఎవడు కాడే పోయి తెచ్చుకుంటున్నారు దర్శిపోయి మంచినీళ్ళు. మరి ఇంకేం చేస్తారు? అది కొళాయిలు బిగించి అవి కూడా ఇంకా బిగిలే, ఆ నీళ్ళు కూడా వదులుతూ ఉంటారు, అవి కూడా రాలా నీళ్ళు.
ఇంతకుముందు ప్రభుత్వంలో మీకు టర్బో సీల్స్ కానీ, అంటే పట్టలు కానీ, లేకపోతే స్ప్రింక్లర్స్ కానీ, పైపులు కానీ, అట్లాగే వర్షం వస్తే పంటను కాపాడుకోవడానికి మందపాటి పట్టలు, టర్బోసీల్ అవన్నీ ఇచ్చేవాళ్ళు. అలాగే బోరు కానీ సోలార్ కానీ గత ప్రభుత్వం ఇచ్చింది.
అవి
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎంతమందికి స్ప్రింక్లర్స్ కానీ పైపులు కానీ ఇచ్చి
ఏది ఎవరు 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 తెచ్చుకున్నారు? ఎవరు తెచ్చుకో ఎవరు తెచ్చుకున్నారు? సోలార్ ఎవరు తెచ్చుకోవాలి?
అసలు ఈ వ్యవసాయ వ్యవసాయ శాఖ వాళ్ళు చెప్పారా ఉన్నాయి రెండు తీసుకుపోండి అని చెప్పేసి?
మనకు మనం ఆడికి పోలేదు, మనం చెప్పలేదు.
గత ప్రభుత్వంలో ఎలా ఇచ్చారు అవి మీకు పైపులు కానీ స్ప్రింక్లర్స్ కానీ?
అదే లేదు. పైపులు కొంతమందికి ఇచ్చారు అప్పుడు, ఇప్పుడు ఎవరు పోలేదు, తెచ్చుకోలేదు. సోలార్ కదా, అదే అదే అప్పుడు బిగించారు, బిగించుకున్నారు.
సోలార్ మోటార్ బిగించటాలు కానీ.
కానీ ఇప్పుడు ఎవరు దాన్ని ఎవరు పడుచుకోలేదు.
అసలు మీ ఊరు మొత్తం మీద ఎన్ని వేసి ఉంటారు ఈ ప్రభుత్వం వచ్చాక నాలుగున్నర ఏళ్ళలో ఎన్ని ఎన్ని వేసి ఉంటారు అనుకుంటున్నారు మీరు?
ఎవరు బోర్లా
బోర్లు ఎన్టీఆర్ వైఎస్ఆర్ జలసిరి పథకం పెట్టారు కదా, ఎంత?
ఇప్పుడు ఎన్ని వేసిండ్రు? ఎప్పుడు వేసిండ్రు? ఇప్పుడు ఈ నాలుగు నుంచి ఎవరు వేయలే, నాలుగు నుంచి లేదు.
అసలు ఒకటి రెండు కూడా.
అది వరకు వాళ్ళ మంగళ ఒకటి వేసిండ్రు, బో మంగ వాళ్ళకి బోరు ఒకటో రెండు వేసిండ్రు అప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు. ఇప్పుడు ఎదిగాడు అదిగాడు ఎవరు ఏం లేదు.
ఈ నాలుగున్నర ఏళ్ళ ఈ ప్రభుత్వం వచ్చాక ఏమీ లేదా? అన్న ఏం చేస్తారు? ఎన్ని ఎకరాలు ఉంది మీకు మొత్తం?
మొత్తం ఎన్ని ఐదు ఎకరాలు ఉంది.
ఏం వేశారు ఐదు ఎకరాలలో?
కంది, మిరప, మినుము రెండు ఎకరాలు.
మిరప మిరప ఎన్ని ఎకరాలు వేశారు? ఎంత వస్తుంది పెట్టుబడి ఎకరానికి?
ఎకరానికి లక్షన్నర వస్తుంది.
మొత్తం లక్షన్నర. కోత కూలీ ఏదైతే
పెట్టు వరకే, ఈ మందులు పెట్టుబడి వరకే
మందులు పెట్టుబడి, తోలకం, దుమ్ము మొత్తం అన్నీ కలిపి ఎంత వద్దు?
మొత్తం కలిసి మూడు లక్షలు అయింది ఎకరానికి
మూడు లక్షలు అంటే ఇప్పుడు మీకు దిగుబడి ఎంత వచ్చింది ఏడు?
దిగుబడి. ఎప్పటికైతే పది క్వింటాలు వచ్చింది ఎకరానికి.
ఏ తేజాకాయలా?
ఇంకో డబల్ టూ డబల్ టూ ఇంకో పది వచ్చిద్దేమో ఉన్నకాయలు, ఇరవై వచ్చుద్ది,
తేజానా? పది ఇరవై క్వింటాలు అంటే ఎంత ఉంది కింటా? ఎంత ఉంది ఇప్పుడు మార్కెట్ రేటు?
ఇరవై వేలు, పంతొమ్మిది వేలు
ఏ పది క్వింటాలు అంటే మరి తాళ్ళు బోళ్ళు తీసేయాలిగా మీరు.
అన్నీ తీసేద్దు మరి. తీసి
తీసేయంగానే నికరంగా ఎంత వస్తుంది అనుకుంటున్నారు మీరు?
వాళ్ళకి పాని ఎవరు మిగిలితే యాభై వేలు,
కానీ చాలా చోట్ల బొబ్బర్లు తెగులు వచ్చేసి కనీసం వాళ్ళకి రాలేదా?
లేకపోతే దాని దగ్గర కొన్ని తోటలు ఇక్కడ కూడా ఎత్తేసారు, ఇక్కడ కూడా ఎత్తేసారు. ఒక కోత కోసుకొని శుభ్రంగా ఎత్తేసారు. ఎత్తేసి దున్ని మళ్ళీ పోక మొక్కలు కూడా వేసుకుంటున్నారు. ఏం మిగలకలే.
తెగుళ్ళు
పాడి పాడి వ్యవసాయం కానీ అది ఎట్లా ఉంది? పాడి పరిస్థితి అది కానీ మీకు ఏమన్నా అనుబంధంగా ప్రభుత్వం నుంచి ఏమన్నా ప్రోత్సాహాలు వస్తున్నాయి నాలుగున్నర సంవత్సరాలు ఈ ప్రభుత్వం వచ్చాక?
ఏం మిగులుదల ఏం లేదు దండగా.
గతంలో స్ప్రింక్లర్లు పైపులు ఇచ్చారు కదా, ఇప్పుడు ఏమన్నా ఇచ్చారా మీకు నాలుగున్నర సంవత్సరాలు?
ఏం లేవు, ఏం లేవు అసలు మాకు.
ఒక్క స్ప్రింక్లర్ కానీ పైపు కానీ
ఎక్కడ అసలు ఏం లేవు. చెప్పినోడు లేదు, చెప్పినోడు లేడు, మాకు ఇచ్చిన లేడు.
ఎక్కడా కానీ రాలేదు.
సబ్సిడీ ఇస్తున్నామని ఏం చెప్పిన
ఇప్పుడు మీరు ఇంతకు ముందు ప్రభుత్వం మామూలుగా చాలల్లోకి ఎవరు వ్యవసాయ అధికారులు వచ్చేసి ఏదైనా తెగులు ఉందంటే దాని గురించి మాట్లాడు. ఇప్పుడు ఎవరైనా రావటం కానీ మీకు చెప్పటం కానీ
ఇప్పుడు రా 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 ఏం లేదు, ఏం లేదు, అసలు ఏం లేదు, ఏం లేదు,
బొబ్బర్ల తెగుల్ని అసలు ఎట్లా నివారించ దాని గురించి కానీ ఏం లేదు. అసలు మొత్తం మీదుగా ఏంది నాలుగున్నర సంవత్సరాల్లో ఈ గవర్నమెంట్ వచ్చినాక మీరేమన్నా ఆశించిన స్థాయిలో?
ఏమీ లేదు, దండగా ఏం లేదు.
గత గతంలో జగన్మోహన్ రెడ్డి ఎన్నికలప్పుడు నేను మద్దతు ధరని ఇస్తాను నాలుగు వేల కోట్లు,
తింటా ఒట్టి మాటలే అప్పుడు చెప్పిండు, కానీ ఇప్పుడు నువ్వు ఒట్టి మాటలే.
ఇప్పుడు దాకా ఒకసారి కూడా మీకు మీరు అంటే ఈ నాలుగున్నర ఏళ్లలో వ్యవసాయం చేసి మేము ఈ సంవత్సరం లాభం పొందామని అనిపించింది నాలుగున్నర సంవత్సరంలో?
ఏం లేదు, లాభాలు లేవు, లాభాలు లేవు అసలు.
వరి రైతులైతే
వరి కూడా ఉల్లి కూడా వచ్చి అన్నీ ఇరవై పాతికలేని అవి పెట్టుబడులు కూడా రావట్లా. ఉల్లి కూడా ఎక్కువ పెట్టుబడులు కూడా రావట్లా. కూలికి పోయే వాళ్ళకి పది రూపాయలు డబ్బులు మిగులుతున్నాయి ఈ రోజుల్లో. కూటీల దాకా రెండు వందలు, కూటీల నుంచి నాలుగు వందలు, ఆరు వందలు మనిషికి. ఈ రైతు పని చేసే వాళ్ళకి లాస్.